రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, పార్టీ విజయం సాధించాలని కోరుతూ పార్టీకి చెందిన నాయకులు కమతం వెంకటేశ్వరరావు మొక్కుకున్న మొక్కుబడిని పాత శివాలయంలో సోమవారం తీర్చారు. కూటమి ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండటం సంతోషంగా ఉందని అన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు కమతం వెంకటేశ్వరరావు తన మిత్రబృందంతో కలిసి సోమవారం పాత శివాలయంలో స్వామివార్లకు తన మొక్కుబడిని చెల్లించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పరిపాలన కొనసాగించాలని మొక్కుకున్న మొక్కుబడి జరగటంతో ఆ మొక్కుబడి నూటొక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడిని తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మల్నేని రవి, ఉమ్మల్నేని మదన్, మహిళా మురళి, పాటిబండ్ల రవి, పిన్నమనేని శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వము ఇదివరకు జగన్కు మనం చంద్రబాబు నాయుడుకు వచ్చిన మెజార్టీ ఇరవై మూడు కంటే జగన్కి తక్కువ వస్తే నూట కొబ్బరికాయ కొట్టి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావాలని నేను కోరుకుంటూ నూట కొబ్బరికాయ కొట్టా.